గాయస్ చూడండి గాయస్ ఎంత బాగుందో, చూడ్డానికే బాగుంది గాయస్ అసలు.
చేసిన ఇంత అందంగా కానీ తినాలి
మంచిగా కనబడుతుంది
కలర్ఫుల్గా, గ్రీన్ రెడ్.
పూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణ వల్లవే జ్ఞాన వైరాగ్య సిద్ధార్థ్యం భిక్షాం దేయి చ పార్వతి.
హలో, గుడ్ మార్నింగ్. బాగున్నారా? మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు నేను మీకు మా మనవనికి చికెన్ అంటే చాలా ఇష్టం అండి. అందులో లెగ్ పీసులు అంటే ఇంకా ఇష్టము. అందుకని ఎక్కువ లెగ్ పీసులతో చికెన్ తెప్పించిన దగ్గరికి ఫ్రై చేద్దామని మ్యారినేషన్ చేస్తున్నా. 2 టీ స్పూన్ల అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసిన, తగినంత సాల్ట్ వేసి 2 చిన్న స్పూన్ల పసుపు వేసిన. ఇంకా అన్నీ చికెన్కి మంచిగా పట్టేట్టు బాగా కలుపుకోవాలి. కలుపుతున్నాను. ఏ ముక్కని వదలకుండా అన్ని ముక్కలకు మనం వేసిన మసాలా బాగా పట్టేట్టు మంచిగా కలుపుకోవాలి. చూడండి, కలపడం అయిపోయింది. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి కనీసం ఒక 2-3 గంటలు పక్కకు పెట్టుకోవాలి. కానీ నాకు అంత టైం లేదు, ఒక 1 అవర్ పక్కకు పెడతాను, మంచిగా మ్యారినేషన్ అవుతుంది. ఇప్పుడు ఫ్రైలోకి చిన్న మసాలా చేసుకుందాము. ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని ఒక బిర్యానీ ఆకు, చిన్న బిర్యానీ పువ్వు, ఒక యాలక్కాయ, ఒక ఇంచు పట్ట, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ సాజీరా, 1 టీ స్పూన్ ధనియాలు వేసి మంచి మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. మిక్సీ పట్టిన దాంట్లో 1 టీ స్పూన్ కొబ్బరి పొడి వేసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకోవాలి. చూపించే స్పూన్తో 2 స్పూన్ల నూనె వేసుకోవాలి. మ్యారినేషన్ చేసి పెట్టుకున్న చికెన్లో ఒక హాఫ్ టీ స్పూన్ కారం వేసుకోవాలి. మంచిగా మొత్తం అంతా చికెన్ ముక్కలకు బాగా పట్టేట్టుగా మంచిగా కలుపుకోవాలి. ప్రతి ముక్కకు పట్టేట్టు కలుపుకోవాలి. నేను మా మనవడి కోసం చేస్తున్నా కాబట్టి కారం చాలా తక్కువ వేసిన, లేకుంటే అంత తక్కువ కారం వేసుకోము, మేము ఎక్కువ వేసుకుంటాం కారము. నాన్ వెజ్లో కారం లేకుంటే నాకు అస్సలు నచ్చదండి, కారకారంగా ఉంటేనే బాగుంటుంది. అంతా మంచిగా అన్ని ముక్కలకు పట్టేట్టుగా నీట్గా కలిపేసిన. ఇప్పుడు ఒక్కొక్క ముక్కను తీసి ప్యాన్లో పెట్టాలి. నూనె ఎక్కువ వేడేం కాలేదు, ఎక్కువ కావద్దు కూడా, తక్కువ వేడి ఉన్నప్పుడే పెట్టాలి. మిగతా ముక్కలన్నీ పెట్టేసిన తర్వాత కూడా స్లో ఫ్లేమ్ మీద, లో మీదనే వీటిని వేయించుకోవాలి. హై పెడితే మాడిపోతాయి, కానీ లోపల ఉడకవు. కొంత బ్రౌనిష్ వస్తాయి, లోపల ఉడకవు. ఇప్పుడు మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు నిదానంగా మగ్గనిస్తాను. చూద్దాం మూత తీసి ఒకసారి. ఒకవైపు కొద్దిగా ఉడికినాయి, రెండో వైపు టర్న్ చేస్తున్నా అన్నీ. చూడండి, ఒక్కొక్క ముక్క టోటల్గా ఆపోజిట్ టర్న్ చేసుకోవాలి. లెగ్ పీసులు టర్న్ చేసిన తర్వాత మిగతా చిన్న ముక్కలు కూడా అన్నీ టర్న్ చేస్తున్నా.
మళ్ళీ ఒకసారి మూత పెట్టేసి మళ్ళీ ఒక 2-3 నిమిషాలు మంచిగా మగ్గనిద్దాము. ఈ మిక్సీ జార్లో ఒక చిన్న స్పూన్ మెంతిపిండి, ఒక హాఫ్ టీ స్పూన్ కారము, తగినంత రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని మళ్ళీ ఒకసారి అంతా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, మెత్తగా పౌడర్ అయిపోయింది. మళ్ళీ ఒకసారి మూత తీసి చూద్దాము కూర ఎట్లయింది. చూడండి, వాటర్ అన్నీ రిలీజ్ అయినాయి. చికెన్లోంచి వాటర్ అన్నీ రిలీజ్ అయ్యి కొద్దిగా మంచిగా ఉడుకుతుంది. ఇప్పటిదాకా వేగింది, ఇప్పుడు వాటర్తో ఉడుకుతుంది. ఈ టైంలో మనం పట్టి పెట్టుకున్న మసాలా అంతా చికెన్ ముక్కల పైన చల్లుకోవాలి మొత్తం. చూడండి, పట్టిన మసాలా అంతా మొత్తం వేసేసిన. ఇప్పుడు వేసిన మసాలా అంతా చికెన్ ముక్కలకు మంచిగా పట్టేట్టు అన్ని ముక్కలు మంచిగా కలుపుకోవాలి. ముక్కలన్నీ ఉడికిపోయినాయి చూడండి, కలుపుతుంటే ఇచ్చుకపోతున్నాయి. కానీ వాటర్ ఉన్నాయి కదా, వాటర్ అంతా డ్రై అయిపోయేదాకా ఉంచాలి.
ఏం చేస్తున్నావే నాన్నమ్మ? మంచి స్మెల్ వస్తుంది.
మంచి స్మెల్ వస్తుందా? చూస్తావా? తట్టడాయ్.
Chicken leg pieces, let's go. నా ఫేవరెట్ చికెన్ లెగ్ పీసెస్.
నీకోసమే. నీకు అది కూడా ఫ్రై, చికెన్ లెగ్ పీసుల ఫ్రై, కొత్తిమీర కాడలు.
అవును, ఇట్లా చూపించాను.
అది తీద్దాం, అదే తీస్తా.
Guys, chicken leg pieces guys, leg pieces guys, నా ఫేవరెట్ స్నాక్ గాయ్స్,
మంచి గట్టిగానే ఉంది, అట్లా మెల్లగంటే ఎట్లా?
నా ఫేవరెట్ స్నాక్ గాయ్స్.
సమ్మర్ కదండి, వేడి భరించలేక కిచెన్ డోర్ తీస్తే వెలుతురు బాగా, కిచెన్లో వెలుతురు ఎక్కువ పడి వీడియో షూట్ అంతా తెల్ల తెల్లగా వచ్చింది. చూడండి, కర్రీ క్లోజప్లో చూపిస్తున్నా. ఇంకా ఆల్మోస్ట్ దాదాపు అంతా అయిపోయినట్టే. ఇంకా ట్రై చేస్తా అనుకుంటున్నాను కానీ కొంచెం ఉండనీయమంటున్నాడు గ్రేవీ కలుపుకోవడానికి.
మస్తు వస్తుంది.
మా కన్నయ్యకి ఇష్టమైన చికెన్ లెగ్ పీసులు
ఏ బాయ్,
మాట్లాడుకుందాం. ఎట్లుందా? బాగుందా?
బాగుంది.
మా కన్నయ్యకి ఇష్టమైన చికెన్ లెగ్ పీసులు.
Yeah, thank you, thank you, thank you, thank you, thank you, thank you, thank you. నా ఫేవరెట్ స్నాక్స్.
ఆహా, ఎంత బాగుంది చూడవు.
చూడడానికి బాగుంది
ఇంకా తింటే ఇంకా బాగుంటుంది.
గాయస్. చూడండి గాయస్ ఎంత బాగుందో, చూడ్డానికే బాగుంది గాయస్ అసలు. చూడు, sound sizzling sound వస్తుంది మంచిగా.
Very nice, very nice, very nice కదా. ఫ్రై అది నీకోసమే, కన్నయ్య కోసమే.
ఫ్రై
మసాలా మసాలా తీసేస్తాయి.
చూడ్డానికి బాగుందంటే తింటే ఎట్లుంటుందో.
కట్టుచారు కూడా చేసినారా, ఇట్లా ఇంకా డ్రై చేస్తా అంటుంటే వద్దొద్దు ఇట్లనే ఉండని అంటున్నాడు. తింటే ఇంకా నైస్ ఉంటుంది.
అవును,
నీకోసమనే లెగ్ పీసెస్ తీసుకొచ్చిన తాత వండేసిన. ఇంకా అన్నం కాగానే తినాలి ఇక. ఇంకా కొత్తిమీర వేసేస్తాను. లాస్ట్ ఫైనల్ టచ్ అప్ కొత్తిమీర.
వావ్, ఇంకా మంచిగా కనబడుతుంది.
కలర్ఫుల్గా. గ్రీన్, రెడ్. ఆహా, కన్న బంగారానికి స్పెషల్ ఫ్రై. మా కన్నయ్య స్పెషల్ ఇవాళ.
ఈరోజు బ్రేక్ఫాస్ట్ స్పెషల్, లంచ్ కూడా స్పెషల్.
నువ్వే నా స్పెషల్, నువ్వు ఉన్నావు కాబట్టి ఇవన్నీ స్పెషల్స్. ఇగో స్టవ్ బంద్ చేస్తున్నా, అయిపోయింది. పద, ఇంకా లంచ్ టైం కూడా అయింది, అన్నం కూడా అయింది, వడ్డిచ్చేస్తా వేడి వేడిగా.
పూర్ణే సదా పూర్ణే శంకర ప్రాణ వల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతి మాతా చ పార్వతీ దేవి పితా దేవో మహేశ్వర బాంధవ శివ భక్తా చ స్మరేష భువనత్రయం.
గుడ్. పీస్ పెట్టుకో.
పెట్టుకుంటున్నా.
నైస్.
బాగుంది.
నోట్లో పెట్టుకో నువ్వు అనద్దు బేటా, నమలాలి.
బాగుంది.
సరిపోయినాయి అన్నీ, ఉప్పు, కారం, టేస్ట్.
టేస్ట్ అయితే సూపర్.
నీకు నచ్చిందా? నీకు ఇష్టం కానీ చికెన్ అంటే నీకు ఎట్లయినా ఇష్టమే కానీ కట్టుచారు కూడా ఉంది. కట్టుచారు పోసుకొని ఇది నంజుకోవాలి. చికెన్ లెగ్ పీసులు నంజుకొని కట్టుచారు పోసుకొని కలుపుకొని తింటే ఇంకా బాగుంటుంది. పక్కన కట్టుచారు.
పోయి.
పోసుకో, నువ్వే పోసుకో నాకు ఫోన్.
Okay, okay.
మెల్లగా పోసుకో. లోపు పోసుకున్నానా? లోపలంతా, లోపలంతా కలిపి పోసుకోవాలి. కొంచెం అన్నంలో పోసుకో, ఒక్క పీడ మందం ఒక బుక్క పోసుకో, తర్వాత పోసుకుందాం మళ్ళా.
పీస్ పెట్టుకుంటున్నా.
పెట్టుకో.
వాళ్ళకి చెప్తున్నా. ఇంకా బాగుంది.
అవునా? నచ్చిందా నానమ్మ చేసింది నీకు? కన్నయ్య కోసమే ఇంట్రెస్ట్గా చేసిన నేను. మా వ్యూవర్స్కి ఏమైనా చెప్తావా?
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నోటిఫికేషన్స్ ఆన్ చేసుకోండి, కామెంట్ పెట్టడం మర్చిపోకండి. Bye. Thank you very much for watching this video. Bye.
<laughs>